నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు india pakistan మధ్య పెద్ద ఎత్తున ఉద్రిక్తతలు నేపథ్యం కొనసాగుతోంది, యుద్ధ వాతావరణం కొనసాగుతోంది, పెద్ద ఎత్తున దాడులు ప్రతిదాడులు జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు పాకిస్తాన్ అయితే ఒక రకంగా బిత్తరపోయింది, ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితి. పాకిస్తాన్ని మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా అంటే మొత్తం సర్ సరెండర్ చేసేసి మొత్తం ఇప్పుడు చేసుకునే పరిస్థితి భారత్ క్రియేట్ చేస్తుంది. ఓ రకంగా నావెల్ బ్లాక్అవుట్ చేసాం, అట్లాగే పెద్ద ఎత్తున చాలా నగరాల్లో కూడా అటాక్స్ చేశాం. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని క్రాష్ చేశాం, న్యూట్రలైజ్ చేశాం. ఇట్లా పాకిస్తాన్ని కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టాం. మరోవైపు కరాచీ పోర్టు మీద కూడా కొంత ఖచ్చితంగా ఐఎన్ఎస్ విక్రాంత్తో కొట్టినటువంటి నేపథ్యం. సో ఇవన్నీ తర్వాత ఇప్పుడు భారత్ ప్రధానంగా మొదటి నుంచి చెప్తూనే ఉంది, మా యుద్ధం కానీ లేకంటే మేము చేస్తున్నటువంటి దాడి కానీ కేవలం పెహల్గావ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరుతోటే స్పష్టంగా ఉగ్రవాదాన్ని పెకిలించే ఒక కార్యక్రమంలో భాగంగానే చేస్తున్నాం. సో ఇప్పుడు సందర్భంగా ఉగ్రవాదుల్ని కూడా సపోర్ట్ చేసే దిశగానే ఇప్పుడు పాకిస్తాన్ భారతదేశం మీద భారత్ భూభాగంలోకి కొంత అడుగు పెట్టి రెండు ఫైటర్ జెట్స్ని మన దేశం నిన్న మన ఆర్మీ వాటిని సక్సెస్ఫుల్గా కొట్టి మరి దించేసినటువంటి పరిస్థితి. అంటే గాల్లోనే నుంచి కొంత అక్కడ ఇంటర్సెప్ట్ చేసి కూల్చివేసినటువంటి పరిస్థితి. అంటే మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి అంతర్జాతీయంగా కూడా భారత్ పెద్ద ఎత్తున మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు చాలా దేశాలు పాకిస్తాన్కి ఏ టర్కీనో చైనానో తప్ప మిగతా ఏ దేశం కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అగ్రదేశాలన్నీ కూడా అగ్రరాజ్యాలన్నీ కూడా ఇవాళ ఇండియాకే మద్దతుగా నిలబడుతున్నాయి. ఖచ్చితంగా కొన్ని దేశాలు అయితే సామరస్యంగా కొంత సమస్యని పరిష్కరించుకోండి, యుద్ధం వద్దని చెప్తున్నటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. కానీ ఎక్కువ శాతం దేశాలు అయితే మాత్రం ఖచ్చితంగా భారత్కే మద్దతుగా ఉంటూ ఉన్నాయి. ఖచ్చితంగా మేమందరం మీతోటే ఉన్నామంటూ కూడా వాళ్ళందరూ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి పాకిస్తాన్ చైనా ఎందుకు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారనే దానికి ఇంకో రీజన్, అది కూడా మీకు చెప్తాను నేను. కానీ ఇక్కడ ప్రధానంగా భారత్ విదేశాంగ మంత్రిగా ఉన్నటువంటి జైశంకర్ గత రాత్రి నుంచి ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఫాలో అవుతున్నటువంటి ఆయన స్పష్టంగా ఫీడ్బ్యాక్స్ తీసుకోవటం, ఇతర దేశ ప్రతినిధులతోటి ఆయన వరుసగా కొంత టచ్లోనే ఉంటుంది. అంటే స్పెయిన్ కానీ, ఫ్రాన్స్ కానీ, జర్మనీ, జపాన్, ఖతర్ దేశాల విదేశాంగ మంత్రులతో కూడా ఆయన చర్చలు జరుపుతూ ఉన్నారు. క్రాస్ బార్డర్ కొంత టెర్రరిజం పైన భారత్ వైఖరిని ఆయా దేశాలకు ఆయన వివరిస్తూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా టెర్రరిజాన్ని ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఒక ముద్దాయిలాగా చూపే ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళు వాళ్ళ బట్టలు ఊడదీస్తున్నారు. అంటే భారతదేశం పాకిస్తాన్ యొక్క బట్టలు ఊడదీసి మొత్తం ఒక్కొక్క బట్ట ఇప్పుతున్నటువంటి పరిస్థితి. ఇండియాకు మద్దతుగా తెలిపినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు క్రాస్ బార్డర్ టెర్రరిజంపై భారత్ తీసుకుంటున్నటువంటి అనేక చర్యల గురించి స్పెయిన్ విదేశాంగ మంత్రి జోస్ మాన్యుయల్ ఆల్ఫోరెస్, అట్లాగే ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి జీన్ నోయల్ బారోట్, అట్లాగే జర్మనీ విదేశాంగ మంత్రి జోహన్ వాడ్పుల్తో జైశంకర్ చర్చలు జరిపారు. సో ఆయన వాళ్ళ మధ్య కేవలం చర్చలన్నీ కూడా టెర్రరిజం సంబంధించి. సో టెర్రరిజాన్ని ఎట్టి పరిస్థితులు కూడా సహించబోమని ఆ దేశాలకు వివరించినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు జపాన్ విదేశాంగ మంత్రి తకేషి ఇవాయా, అట్లాగే ఖతర్ ప్రధాని విదేశాంగ మంత్రి షేక్ మొహమ్మద్ బిన్ అబ్దుల్ రెహమాన్ ఆయనతో మాట్లాడినట్లు కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు సౌదీ అరేబియా విదేశాంగ వ్యవహారాల సంబంధించినటువంటి జూనియర్ మంత్రిగా ఉన్నటువంటి ఆదెల్ అల్ జుబైర్తో కూడా జయశంకర్ మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఆయనకు కూడా పరిస్థితి వివరించారు. ఇట్లా అన్ని దేశాల మద్దతు కూడా భారతదేశం ఒడిగట్టే ప్రయత్నం చేస్తోంది. మరి ఇప్పుడు తాజా పరిణామాలపైన కూడా చైనా కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తుంది. అణ్వాయుధాలు కలిగినటువంటి పొరుగు దేశాల మధ్య భీకర ఉద్రిత ఉద్రిక్తత పరిస్థితికి ప్రతిస్పందనగా ఇరుపక్షాలు సంయమనం పాటించాలనేది పాకిస్తాన్ చైనా కోరుతోంది. మరోవైపు పాకిస్తాన్కు సన్నిహిత మిత్రదేశమైనటువంటి చైనా రెండు దేశాలతో కూడా భూ సరిహద్దులను పంచుకుంటుంది. ఈ ఉదయం పాకిస్తాన్పై భారతదేశం సైనిక చర్య పైన కూడా బీజింగ్ విచారం వ్యక్తం చేసింది. ప్రస్తుత పరిణామాల గురించి ఆందోళన చెందుతున్నామని తెలుపుతోంది. ఇరు దేశాలు శాంతి స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతోంది. కానీ భారతదేశం పాకిస్తాన్ పొరుగు దేశాలు కాబట్టి వాటిని ఎవరూ వేరు చేయలేము. వారు చైనా పొరుగువారు కూడా కాబట్టి చైనా అన్ని రకాల ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుందని మాత్రమే అక్కడ విదేశాంగ మంత్రి ఆ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలు తెలుపుతున్నారు. మరోవైపు భారతదేశం పాకిస్తాన్ రెండు శాంతి స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రశాంతంగా సమయంతో ఉండాలని, పరిస్థితి మరింత క్లిష్టతరం చేసే చర్యలు తీసుకోకుండా ఉండాలని మేము కోరుతున్నట్టుగా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. మరోవైపు ఉగ్రవాదంపై పోరులో భారత్కు ఇజ్రాయెల్ మద్దతు ప్రధానంగా కనిపిస్తోంది, ఆఫ్ఘనిస్తాన్ మద్దతు కనిపిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ పౌరులు మాట్లాడుతున్నారు, ఇజ్రాయెల్ పౌరులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తూ కూడా వాళ్ళంతా ఇజ్రాయెల్స్ వరుసగా ట్వీట్స్ చేస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా ట్వీట్ చేసింది. అట్లాగే ఉగ్రవాదులపై భారత్ సైనిక చర్యలు సరైనవినంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఈ మేరకు ఇజ్రాయెల్ అంబాసిడర్గా ఉన్నటువంటి రువెన్ అజర్ ట్వీట్ చేశారు. మరోవైపు భారత్ ఆపరేషన్పై ఎప్పటికప్పుడు క్లోజ్గా మానిటర్ చేస్తున్నామని అమెరికా విదేశాంగ మంత్రిగా ఉన్నటువంటి మార్కో రూబియో కూడా తెలుపుతున్నారు. మరోవైపు ఆయన అవకాశం ఇస్తే ఖచ్చితంగా చర్చలకు మధ్యవర్తిత్వం మేము వహిస్తామంటూ కూడా పాక్ భారత్ మధ్యకి కొంత వస్తామంటూ కూడా మాట్లాడుతుంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పుడు యాక్షన్ కౌంటర్గా పాక్ ఎటువంటి చర్య తీసుకోవద్దు, భారత్పై యుద్ధానికి పాక్ ధైర్యం చేయొద్దని కూడా అందరూ హెచ్చరిస్తున్నారు. ఉగ్రవాదులపై చర్య తీసుకునే హక్కు భారత్కు ఉందని చెప్తున్నారు స్పష్టంగా. ఆపరేషన్ సింధూర్పై పాక్ మౌనంగా ఉంటే మంచిదనేది ఇవాళ అంతర్జాతీయంగా ఉన్నటువంటి కొన్ని దేశాల సూచన. మరోవైపు భారత్కు ఇప్పటికే మద్దతు పలికారు అమెరికా. పాక్తో యుద్ధం విషయంలో మా సంపూర్ణ మద్దతు భారత్కే అంటూ కొంత మనకు సమాచారం అందుతోంది. అట్లాగే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్తున్నారు. అట్లాగే ఉగ్రవాదంపై భారత్ చేసే పోరులో మేమంతా కూడా భారత్ వైపే ఉంటామంటూ కూడా రష్యాకు సంబంధించినటువంటి ప్రధాని రష్యా కూడా ఇప్పుడు భారత్ అండగా ఉంటుంది. అట్లాగే ప్రస్తుతం పరిస్థితుల్లో జపాన్ అన్ని విధాలా భారత్కు సహకరిస్తామంటూ కూడా జపాన్ నుంచి కూడా కొంత మద్దతు కనిపిస్తోంది. ఇక భారత్కు మేమున్నాం, ఉగ్రవాదంపై ఎటువంటి పోరుకైనా మేము భారత్ తోటే ఉంటామంటూ కూడా ఇజ్రాయెల్ ప్రకటిస్తోంది. మరోవైపు రష్యా ఎట్లాగో మనకు సపోర్ట్గానే కనిపిస్తుంది. సో ఇట్లా అగ్రరాజ్యాలు అగ్రదేశాలన్నీ కూడా ఇవాళ భారత్కు మద్దతుగా నిలిచే అవకాశమే కనిపిస్తోంది. మొత్తం ప్రపంచమంతా ఇవాళ టెర్రరిజాన్ని ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో బార్డర్ టెర్రరిజంని కౌంటర్ చేసే దిశగా భారత్ ఒక అడుగు ముందుకేస్తోంది. మరోవైపు భారత్ వెనకాల ఇవాళ చాలామంది దేశాలు, చాలా అగ్రరాజ్యాలన్నీ కూడా ఇవాళ పాకిస్తాన్ను మట్టుబెట్టేందుకు, మరోవైపు పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిజంని రూట్స్తో సహా పెకిలించేందుకు చాలా దేశాలు కదిలి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో మీరు కూడా ఏ ఏ దేశాలు భారత్కు, ఏ ఏ దేశాలు పాకిస్తాన్కి ఎందుకు మద్దతు ఇస్తున్నాయి, మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.